హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు దేశంలోని కొన్ని ముఖ్య నగరాలలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు అయితే పెరగటం జరిగింది. సిల్వర్ అయితే అక్కడక్కడ పెరిగి కొంచెం అయితే స్థిరంగా ఉండటం అయితే జరిగింది. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు చూసుకున్నట్లయితే ముందుగా హైదరాబాద్ నగరంలోని బంగారు ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల అరవై వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఢిల్లీ నగరంలోని ఈరోజు బంగారం వెండి ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల ఐదు వందల యాభై, ఒక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. బెంగళూరు నగరంలోని ఈరోజు బంగారం వెండి ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. చెన్నై నగరంలోని బంగారు ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఆరు వేల రెండు వందలు. కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ముంబై నగరంలోని ఈరోజు బంగారం వెండి ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. కోల్కతా నగరంలోని ఈరోజు బంగారం వెండి ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. అహ్మదాబాద్ నగరంలోని ఈరోజు బంగారం వెండి ధరలు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల యాభై. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు గత వారం రోజుల నుండి బంగారం వెండి ధరలు అయితే విపరీతంగా పెరుగుతున్నాయి. ఇక దేశంలోని పలు ముఖ్య నగరాలు ఇలాంటి బంగారు ధరలు అయితే నమోదు చేసుకున్నాయి. వీడియో నుంచి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.